So first of all congratulation Srikanth bro. Sir, మీరు అన్నట్టు Hit కొట్టారు.
Thank you brother, thank you so much.
మరి రివ్యూస్కి ఏం చెప్తారు?
రివ్యూవర్స్ కొంతమంది సినిమా చూడకుండా రివ్యూ చెప్తున్నారండి, అది కరెక్ట్ విషయం కాదు. మీరు చూసి చెప్తే మేము కొత్తవి నేర్చుకుంటాం ఏమన్నా. అండ్ ఆల్సో రివ్యూ చెప్పడం అనేది తప్పు. ఎందుకంటే రివ్యూ అనేది ఇప్పుడు ఒకడికి చెప్పొచ్చు, ఫ్రెండ్స్కి ఒక ఇద్దరికి చెప్పొచ్చు, ఫ్యామిలీకి చెప్పొచ్చు. కానీ 1,00,000 మంది, 2 లక్షల మంది, 5 లక్షల మంది ఫాలోవర్స్ ఉంటారు కదా, వాళ్ళకు ఒకడు రివ్యూ చెప్తున్నాడు అంటే వాడు ఎక్స్పర్ట్ అయి ఉండాలి ఆ విషయంలో.
అవును.
ఆ ఫీల్డ్లో వాడు ఎక్స్పర్ట్ అయి ఉంటేనే రివ్యూ చెప్పాలి.
అవును.
ఎందుకంటే 100 మందికి ఫుడ్ వండాడు అనుకోండి వాడు, 1,00,000 మందికి, వాడు చెఫ్, ప్రొఫెషనల్ చెఫ్ అయి ఉండాలి కదా అలా.
అవును.
సో రివ్యూ చెప్పేవాడు మీరు ఎక్స్పర్ట్ అయితేనే సినిమా గురించి రివ్యూ చెప్పండి, సినిమాలో ఎక్స్పర్ట్ అయితేనే. లేకపోతే రివ్యూ మీరు పర్సనల్గా ఒకరిద్దరికి చెప్పుకోండి తప్ప ఇంతమందికి సబ్స్క్రైబర్స్కి రివ్యూ చెప్పడం కరెక్ట్ కాదు నా ఒపీనియన్.
మోస్ట్లీ అయితే పాజిటివ్ రివ్యూసే మనకైతే ఎక్కువ వచ్చాయి.
పాజిటివ్ వచ్చే ఇద్దరు బాడుకోల గురించి నేను మాట్లాడుతున్నా. సో నేను అనేది ఏంటంటే, మీరు నిజంగా రివ్యూ చెప్పడం మీకు అంత దూలం ఉంటే కనుక మీరు ఫస్ట్ ఎక్స్పర్ట్ అవ్వండి.
అవును.
ఎక్స్పర్ట్ అవ్వాలంటే మీరు ఏదో ఒకటి తీయాలి, షార్ట్ ఫిల్మో వెబ్ సిరీసో. సో మీరు తీయలేని దమ్ము లేకపోతే, స్తోమత లేకపోతే నేను 5 లక్షల రూపాయలు చెక్ ఇస్తాను, మీరు వచ్చి షార్ట్ ఫిల్మో వెబ్ సిరీసో తీసి ఓపెన్ డొమైన్లో అప్లోడ్ చేద్దాము. ఫస్ట్ 1 అవర్లో ఎన్ని వ్యూస్ వస్తాయో, ఎన్ని లైక్స్, అన్ని లైక్స్ రావాలి, అప్పుడు మీరు గెలిచినట్టు, మీరు ఎక్స్పర్ట్ అయినట్టు. ఆ పొద్దు మీరు రివ్యూస్ మొదలు పెట్టండి. లేదా రివ్యూస్ బంద్ చేసి మీరు యూట్యూబ్ ఛానల్లో మీ ఒరిజినల్ కంటెంట్ చేసుకోండి. ఏరే వాని కంటెంట్ మీద బతకడం. సినిమా ఏది హైప్ ఉంటే ఆ వారం దానికి ముందు 4 వీడియోలు, దాని తర్వాత 4 వీడియోలు చేసేది, లక్షలు సంపాదించుకునేది. అండ్ ఆల్సో ఆ వారం 10 సినిమాలు రిలీజ్ అయితే దాంట్లో ఎవడన్నా ఎక్కువ డబ్బులు ఇస్తే సినిమా వాడు డబ్బున్నోడు, ఏదో ఒక పెద్ద ప్రొడక్షన్ ఉంటుంది కదా, వాడు కనుక డబ్బులు ఎక్కువ ఇస్తే వాని సినిమాని బాగుపడుస్తారు, మిగతా సినిమాలు సంకనాకిస్తారు. ఈ తరహా ఉన్న రివ్యూవర్స్ రివ్యూ చెప్పట్లే, ఒపీనియన్ చెప్తున్నారు. వాళ్ళ పర్సనల్ ఒపీనియన్, పర్సనల్ గ్రజ్. ఏరే వాడి మీద కోపం ఉంటుంది అనుకోండి, ఆ వాడి యాక్టర్ నచ్చలేదు అనుకో వాడి మీద, ఎందుకంటే వాడు ఏదో వాడి ఫోటో ఇచ్చాడు ఏదో ఒక రోజు, వాడు ఎవడో కలవడు. మీకు అర్థమవుతుందా?
అవును.
ఈ తరహా వాళ్ళు రివ్యూస్ చెప్పట్లేదు, ఒపీనియన్ చెప్తున్నారు.
అంటే నేను వేరే మూవీస్ గురించి మాట్లాడితే కనుక వాళ్ళకి ఆ మూవీకి పిలవకపోయినా కానివ్వండి, అంటే ఇన్విటేషన్ ఇవ్వకపోతే కూడా నెగటివ్.
ఇన్విటేషన్ ఏంది, డబ్బులు ఇవ్వకపోయినా నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, వాళ్ళు డబ్బులు తీసుకున్నట్టు.
అవును.
అందరు కాదు, నలుగురు ఐదుగురులో 4, 6, 7 మంది ఉన్నారు, వాళ్ళలో ఇద్దరు ముగ్గురు డబ్బులు తీసుకుని రివ్యూలు చెప్పినా నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి ఉదాహరణ.
అది.
సో ఇది ఒక విధానమా? యూట్యూబ్లో డబ్బులు వస్తున్నాయి అవి చాలేదా? లుచ్చాలరా మీరు, గాండుగాలరా మీరు, చేతగాని కొడుకులరా, చేతగాని దద్దమ్మలరా మీరు, సినిమా చేసే దమ్ము లేక మీరు ఆడున్నారా? సినిమా చేసే దమ్ము ఉంది కాబట్టి మేము సినిమా చేసాం రా. నీ మొఖాన లైట్ సరిగా ఉండదు, నువ్వు సినిమాలో లైటింగ్ గురించి మాట్లాడతావురా బాడకో. ఏ ఊర్రా మీది, ఏ జాతిరా నీది అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కోట్ల బిజినెస్ రా, మా ప్రాణాలు పోతున్నాయిరా, ప్రాణం పోగొట్టుకుని సినిమా చేశారా? ఈ సినిమాని మీరు చూడకుండా రివ్యూ రాసావరా నువ్వు? సినిమా చూసినట్టు రివ్యూ టికెట్ పెట్టరా అంటే ఇద్దరు బాడకోలు రాశారు బ్యాడ్గా, టికెట్ ఇంతవరకు పెట్టలే. 4 సార్లు అడిగాను. How far it is correct? చూసి చెప్పు, నేను నేర్చుకుంటా తప్పుంటే.
నేనే
ఆయన చెప్పడానికి నువ్వు రా, నేను ఆల్రెడీ తీశాను, నువ్వు బచ్చాగాడివి, నువ్వు చెప్పడానికి నీ కెపాసిటీ ఎంత? ఏమన్నంటే బీవేర్ ఆఫ్ డాగ్ లాగా మంచి సినిమా కాదు మేము ప్రజలకు చెప్తాము అంటాడు. మంచి సినిమా కాదని జాగ్రత్తగా ఉండమని.
అవును.
లేదంటే వంట వండితే తినేవాడికే తినేవాడికి తెలీదా వండేవాడి వండాలనా అని అంటాడు. అట్లా అట్లా రివర్స్లో అడుగుతున్నారు.
అవును.
అరే అరే లఫుట్గా నువ్వు ఒపీనియన్ చెప్పు, I appreciate, అది నీ ఇంట్లో పెట్టుకో, లేదా నలుగురికి చెప్పు, 10 మంది వరకు చెప్పు. నువ్వు 1,00,000 2 లక్షల సబ్స్క్రైబర్స్ ముందు చెప్తున్నావంటే నువ్వు ఆ ఫీల్డ్లో అగ్రగణ్యుడు అయి ఉండాలి, ఎక్స్పర్ట్ అయి ఉండాలి. లేదంటే అన్ని పైన కింద మూసుకొని ఉండు, లేదంటే తాట తీస్తాం. అండ్ ఆల్సో చేతులు కాళ్ళు కట్టేసి కొడతారు ఏదో ఒక రోజు పక్క. అండ్ చాలా పెద్దవాళ్ళు, నేనేంది దిల్ రాజు గారు పెద్ద పెద్ద వాళ్ళే దీని మీద పోరాడుతున్నారు. ఈ లుచ్చగల వల్ల నోటి అదుపు ఏమంటే భావ ప్రకటన స్వేచ్ఛ ఎందుకు లేని వదిలేస్తున్నాం.
అవును.
ఏదో ఒక రోజు చాలా సీరియస్ అవుతుంది. అండ్ ఆల్సో నాకు పోయింది ఏం లేదు, దానివల్ల పబ్లిసిటీ వచ్చింది, మీరు చేసిన దానివల్ల నా సినిమా ఆల్రెడీ బ్లాక్ బాస్టర్ పెట్టిన డబ్బులు వచ్చింది. I'm very happy, people are enjoying. పూజలు చేస్తున్నారు లఫుట్గా పూజలు చేస్తున్నారు ఫస్ట్ ఫైట్కి, అంత బాగా నచ్చింది. పాటలు, ఫైట్లు, సెంటిమెంట్, రొమాన్స్, యాక్షన్, ప్రతి సీన్ ఎంజాయ్ చేస్తారు, విజిల్ చేస్తున్నారు. కొత్త హీరోని బచ్చగాన్ని నా సీన్స్ వేస్తున్నారు, ఓపెనింగ్ ఫైట్, జైలు ఫైట్ సీన్కి పేపర్లు వేస్తున్నారు. అదిరా నా సక్సెస్. బుక్ my షోలో ప్రభాస్ అన్న పక్కన డెడ్ పూలు, రాయను, కల్కి, lorry chapter 1 లిస్ట్ అయిన ఈ వీక్ సోమవారం పొద్దున్నే. దాని అర్థం ఏంటి? ఈ వారం ఆ సినిమాలకి జనాలు ఇంట్రెస్ట్ ఉన్నారని. అదిరా నా రేంజ్. బాడకో, ఏం తెలుసురా నీకు కెపాసిటీ లుచ్చా, కొంచెం నేర్చుకోరా, దిమాగ్ పెట్టుకోరా. నెగిటివ్ ఏ లేదు బ్రో, అందరు బాగుందన్నారు అనుకోండి, వీడు బాగలేదంటే వీడికి హైప్.
అవును.
మీకు అర్థమవుతుందా?
అయిపోతుంది. అంతే.
ఈ తరహా నా కొడుకులు వీళ్ళు. సో అందరినీ గౌరవించి మాట్లాడతానా, ప్రొఫెషనల్గా తిట్టాను, అర్థమవుతుందా? మీరు దమ్ముంటే నెగిటివ్ రాసిన వాళ్ళు టికెట్ ప్రూఫ్ పెట్టండి, 0.1 లేదా 5 లక్షలు చెక్ ఇస్తాను, వచ్చి ఒక షార్ట్ ఫిల్మ్ చేసి ప్రూవ్ చేసుకోండి.
మీరు మొన్నటి నుండి ఈ 5 లక్షల గురించి అంటున్నారు కదా!
మరి రాలే ఒక్కడు కూడా రాలే, వాళ్ళకంత కెపాసిటీ లేదు.
ఒక్కరైనా రెస్పాండ్ అయ్యారా? కావట్లేదు. అవ్వట్లేదు.
చేర్చి ఆడెందుకుంటారు వాళ్ళు? రివ్యూలో ఈజీగా డబ్బులు వస్తాయి, బెదిరించవచ్చు.
కానీ యాస్ ఎ యాంకర్‌గా కాకుండా యాస్ ఎ ఆడియన్‌గా నేను చెప్తాను. మూవీ చూసాను. యాస్ ఎ ఫస్ట్ టైమ్ మీరైనా గాని నాకు మాత్రం చాలా నచ్చింది. అంటే మెయిన్ ఆ రొమాంటిక్ సీన్ చూసుకున్నా గాని అంటే చెప్తాను.
Thank you brother, thank you so much brother.
ఆ రొమాంటిక్ సీన్స్ అంటే కొందరు వల్గర్ అనుకుంటున్నారు గానీ చాలా పెద్ద మూవీస్‌లో కూడా అంతకన్నా రొమాంటిక్ చూసాం. తప్పేముంది అంటే మనకి నాకు కంటెంట్‌ని బట్టి పెట్టారు అన్నట్టు అనేది అయితే అనిపించింది.
కానీ మా స్టోరీకి తగ్గట్టు పెట్టాం.
అదే విధంగా ఫైట్ సీన్స్‌కి బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ ఉంది కదా! ఆ స్కోర్ మాత్రం నాకు చాలా నచ్చింది.
మరి ఏంద్రా ఆయన ఒక నార్మల్ నా ఫ్రెండ్ ఏం కాదు.
అదే. నేను ఇంటర్వ్యూగా చెప్తలేను. అంటే నేను యాంకర్‌గా చెప్తలేను. ఆడియన్‌గా మాత్రం నాకు బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ అలాగే యాస్ ఎ యూత్‌లా నాకు రొమాంటిక్.
40 నిమిషాలు ట్విస్ట్ ఉంటుంది క్లైమాక్స్లో, సినిమా చరిత్రలో ఎక్కడా లేదు. టెంప్లెట్ పాతదే మాది, కానీ కథ చాలా కొత్తది మాది. ఇంతవరకు తెలుగు సినిమా చరిత్రలో నా అలాంటి కథ చూపిస్తే నేను సగం మీసం సగం గడ్డం కొట్టించుకుంటా అని చెప్పిన మొన్ననే. ఎవడు ముందుకు రావట్లే. కారణం నాది కొత్త కథరా బాబు, కష్టపడి నాలెడ్జ్తో తీసారా బాబు సినిమా. మీరు నా సినిమాని కిల్ చేయాలని చూస్తే ఎదవలరా మీరు, గాండుగాలరా, చేతగాని కొడుకులరా మీరు, దద్దమ్మలు మీరు. ఇది ఒక బిజినెస్ సినిమా అనేది ప్రాణం. అందుకు నేను ఇంతగా నోరు తెరిచి మాట్లాడుతున్నా. నా సినిమాని తక్కువ అంచనా వేసినప్పుడు నేను నోరు మూసుకొని ఉండలేను. నేను తీసే ప్రతి సినిమా హిట్టే. సినిమా ఏంటో నాకు తెలుసు, నేర్చుకొని తీస్తున్నా. హాలీవుడ్లో సినిమాలు ఇక్కడ దిమ్మంటే ఇక్కడ ఆడవు, ఇక్కడ వైబుల్ అయ్యేటి ఇక్కడ ఆడేటి తీస్తాం. హాలీవుడ్ పోయిందంటే ఆడ వేరేటి, ఆడ వైబుల్ ఏటి ఆడ తీస్తాం. నువ్వు ఆడ ఏడది ఏడో ఇంగ్లీష్ సినిమాలు తీసి దానిలాగా లేవు దీనిలాగా లేవు ఏం తెలుసురా? రియలిస్టిక్ అంటావు. రియలిస్టిక్ అంటే డాక్యుమెంటరీ చూసుకో వెళ్ళి.
డాక్యుమెంటరీస్ చూసుకో, ఈడ ఏం నడుస్తున్నాయి భాష. రజనీకాంత్ గారు ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు, చిరంజీవి గారు మొక్కే కదా పీకేస్తే అని, బాలకృష్ణ గారు ఆయన డైలాగులు చెప్తారు, అవన్నీ మనం ఎంజాయ్ చేశాం. ఆ తరహాలోనే ఇక్కడ నడుస్తున్నాయి. ఏం బ్రదర్, అయ్యే నడుస్తున్నాయి సినిమాలు ఇక్కడ.
అవును అవును.
నువ్వు బచ్చగడివి, రియలిస్టిక్ ఏంద్రా? ఏ ఊర్రా మీది, ఏ జాతిరా? రియలిస్టిక్ అంటే డాక్యుమెంటరీ చూసుకో, నేషనల్ జియోగ్రఫీ ఛానల్ దొరుకుద్ది రియలిస్టిక్, పులి వస్తుంది నీ దగ్గరికి.
ఓకే, ఫైనల్గా ఈ మూవీ
సినిమా బ్లాక్ బస్టర్ అన్న ప్రజలందరికీ ధన్యవాదాలు. సినీ ప్రేక్షకులకి నేను తిట్టింది రివ్యూ చెప్పిన వాళ్ళు కూడా ఒపీనియన్ చెప్తున్నారు, రివ్యూ చెప్పట్లేదు. పర్సనల్ గ్రడ్జ్ నేను ఎదుగుతున్నానని ఆ వెధవలకి ఛాలెంజ్ 5 లక్షలు ఇస్తే షార్ట్ ఫిల్మ్ 5 లక్షలు ఇస్తా, షార్ట్ ఫిల్మ్ చేయండి, లేదా మూసుకొని ఉండండి.
సో ఫైనల్గా చూడని వాళ్ళకి ఈ మూవీ ఎందుకు చూడాలి అనేది ఒక వన్ వర్డ్లో చెప్పేయండి.
అదే ఓపెన్ చేయను ఆ వీడియో.
సో బ్రో ఏంటంటే చాలా మంది ఈ మూవీ కొందరు చూడలేదు. సో చూడని వాళ్ళకు వన్ వర్డ్లో చూడాలి అని అంటే ఏం చెప్తారు మీరు?
సినిమాలు అన్నీ ఉన్నాయండి, చాలా బాగా నచ్చుతుంది మాస్ ప్రేక్షకులకి, ఎస్పెషల్లీ సినీ ప్రేమికుడికి. ఈ వారం విన్నర్ మందే. అండ్ సినిమా చాలా బాగుంది. అండ్ ఎందుకు చూడాలి కదా, ఈ సీన్ చూడండి. ఉదాహరణ, విజిల్స్ చేస్తున్నారు జనాలు, వాళ్ళు మా వాళ్ళు కాదు, ఎక్కడో తెలిసిన వాళ్ళు. ఆ సౌండ్స్, ఆ పేపర్లు, బచ్చగాన్ని కొత్త
మెయిన్ ఈ బ్యాక్గ్రౌండ్ స్కోర్కే నేను ఫిదా అయిపోయింది.
చూడండి. ఏదో ఊరు, నాకు తెలియని ఊరు, ఒక కొత్త యాక్టర్ని, బ్యాక్గ్రౌండ్ లేదు, ఫ్యామిలీ లేదు, ఏమి లేదు. ఉదాహరణ బొమ్మ బాగా తీశానండి, ప్రజలకు నచ్చుతుంది. అందుకోసం మీరు కూడా పాటలు, ఫైట్లు, కామెడీ, సెంటిమెంట్, రొమాన్స్ అన్నీ ఉన్నాయి. దయవుంచి సినిమా చూడండి. చూడని వాళ్ళు చూడకపోతే మిస్ అయిపోతారు, లేకపోతే ఓటీటీలో చూడని తర్వాత అయినా ఆల్రెడీ మనకు డబ్బులు వచ్చేసింది, నేను ఎవరిని ఇంకా ఇబ్బంది పెట్టను. అండ్ ఆల్సో మూవీ చాలా బాగుంది, please watch in theatres, never miss. Theatre experience is different, అందుకు చూడమంటున్నా. తప్పకుండా చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నచ్చకపోతే వచ్చి కమెంట్ పెట్టండి, నేను మీరు చెప్తే నేర్చుకుంటాను, రీజనబుల్గా ఏదైనా చెప్తే.
Thanks for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Sasi TV.
Thank you so much, love you all.
Thank you.